నీకోసమని పుడుతున్నావని తెలిసి బ్రతికించాలని వచ్చింది దేవునికి కనిపించకుండా దేవ చేస్తుంది కనిపించని దేవుడు ఉన్నాడని చెబుతుంది అన్నిటికీ నేను అవసరమని చెబుతుంది ఈ భూపై అందరికీ ఉపయోగపడింది దేవుని చెప్పక సంద్రం పాయలు చేసింది ఏసు మాటకు మిత్రి నిమ్మలమై పోయింది శబ్దమే చేస్తుంది వచ్చారని ముందే తిరుగుతుంది సంచారం చేస్తుంది సర్వలోకమంతా తిరుగుతుంది దైవ ఇష్టమే గాలికే ఉన్నా తెలిసిన నెరవేర్చునని తెలిసిన పాపిని రక్షించుటకు నలతాడు క్రైస్తవులు అని దేవుని ఇష్టం ఎక్కడ ఉంటే అటువైపుడు తన పని కొరకు వేగముగా వెళతాడు రాత్ర తే సిందరి చెబుతాడు నమ్మిన వారేసే రక్షకుడంటాడు దేవుడు చెప్పిన మాటను ప్రకటిస్తుంటాడు కనిపించని మాటకు శబ్దం వినిపిస్తూ ఉంటాడు